మహా ఇలా రావే ఒకసారి.
ఏమైంది అత్తయ్య చెప్పండి.
ఏం లేదు మహా, మధుని ఇంటికి పిలుచుకుందామా? సంక్రాంతి పండగ వస్తుంది కదా, బాగా పిండి వంటలు చేసుకుందాము, సందడి సందడిగా ఉంటుంది కదా మధుని పిల్లలని పిలుచుకుంటే, అందుకు అడుగుతున్నా నిన్ను.
హా సరే అత్తయ్య పిలవండి.
ఆ ఫోన్ చేస్తాను మహా, సరేనా? హలో మధు, సంక్రాంతి పండగ వస్తుంది కదా, ఇంటికి రా, ఒక నాలుగు రోజులు వీలు చూసుకొని పండగ చేసుకుందాం సందడి సందడిగా ఇంట్లో పిల్లలము అందరం కలిసి.
నేనైతే వస్తాను, కానీ ఈసారి అయితే నాకు బట్టలు వద్దు. నాకైతే నేనేం కోరినా అది నువ్వు తీసియాలి, అప్పుడే నేను వస్తాను, లేదంటే యా రాను.
సరే అమ్మ, నీకు ఏది నచ్చితే అది తీసిస్తానులే, నువ్వైతే రామ్మ ఇంటికి. పండగ పూట రాకుంటే బాగుండదు, ఆడపిల్ల ఇంటికి రావాలి కదా పండగ రోజు, అందుకని రామ్మ.
సరేలేమ్మా వస్తున్నా.
సరేలేమ్మా ఉంటాంగా. అరే డబ్బులు అయితే ఏం లేవు ఇంట్లో చూస్తే, ఈ పిల్లనేమో నాకు ఏదో ఒకటి ఇప్పియాలి పండగకి, లేకుంటే ఇంకా నేను రాను అంటుంది. పండగ పూట ఆడపిల్లని ఏడిపించి పంపించకూడదు కదా. అది కాదు, ఒకవేళ వద్దులే అని చెప్దామంటే కూడా ఇరుగు పొరుగు వాళ్ళు ఏం మా పుట్టింటి ఆడపిల్లని కూడా పిలుచుకొచ్చుకోలే పండగకి అని అనుకుంటారు అని అది ఒక భయము. ఎవరైనా అంటారు కదా, ఏమమ్మా పండగకు కూడా పిలుచుకోలేవా, ఈడప్పుడంటే లేకుంటే మన కనీసం పండగప్పుడైనా ఆడపిల్లని పిలుచుకోవాలి కదా ఇంటికి అని అను అడిగితే ఏం చెప్పాలి? ఏం చెప్పలేకనే ఇప్పుడు సరేలే మధు నువ్వైతే రా, నీకు ఏది నచ్చితే అది తీసుకుందువు కానీ అని అయితే భరోసా అయితే ఇచ్చినాను. కానీ తను ఎలాంటిది అడుగుతుందో, బట్టలు అడిగితే పర్లేదు, బట్టలు కొని పంపించచ్చు, లేదు ఏదన్నా అడిగితే ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎలాగైనా ఎక్కడో చోట డబ్బులు వడ్డీకైనా తెచ్చి కొనియాలి, ఇంకా తప్పదు. చూస్తా ఎట్లా ఒకట ట్రై చేస్తాం, తప్పదు కదా ఆడపిల్ల కోసం. ఆడపిల్లని ఎలాగా ఉట్టి చేతులతో పంపించలేము కదా, ఇస్తామని చెప్పినాక ఇవ్వాలి కదా ఏదో ఒకటి. సరే ఓకే.
ఏమైంది అత్తయ్య బాధపడుతున్నావు?
ఏం లేదురా, పండగకి వదినను పిలుస్తా అని చెప్తే సరే అత్తయ్య అన్నావు కదా, నేనైతే పిలిచినాను వదినని. కాకపోతే ఎప్పుడైనా నువ్వు బట్టలే కొనిస్తున్నావు నాకు, ఈ పండగకి ఖచ్చితంగా నాకు ఏదో ఒకటి ఇప్పియాలి నువ్వు, అట్లయితేనే వస్తా లేకుంటే రాను అంటుందిరా. రాను అంటే పిలవకూడదనే నా మనసు కనిపించింది ఇప్పుడు డబ్బులు లేని పరిస్థితిలో ఉండామని. కానీ ఇరుగు పొరుగు వాళ్ళు కనీసం ఆడపిల్లని పండగకు కూడా పిలుచుకోలేదా అని దండిస్తే మొహం ఎలా పెట్టుకుంటాం? అందుకని తప్పక సరేలేమ్మా రా ఏదో ఒకటి ఇప్పిస్తాలే అని అయితే చెప్పినాను ధైర్యంగా. కానీ నేను ఇప్పించింది అది తీసుకుంటుందో లేకుంటే నాకు అది వద్దు అంటుందో నాకు అర్థం కాక ఆలోచిస్తూ ఉన్నా.
సరే అత్తయ్య, ముందైతే వదినని రానివ్వు, దాని తర్వాత ఏం అడుగుతాదో చూద్దాం. అత్తయ్య ఇప్పుడు డబ్బులు లేక బాధపడుతుంది కదా, ఇప్పుడైతే నేను జమ చేసుకున్న డబ్బులు ఇద్దాము. అత్తయ్య మళ్ళీ నాకు ఇస్తుంది, అప్పుడు మళ్ళీ జమ చేసుకుందాం. ఇదిగోండి అత్తయ్య, ఈ డబ్బులు తీసుకొని వదినకి ఏం కావాలంటే అది కొనివ్వండి.
అదేంటే ఇన్ని డబ్బులు నీకెక్కడి నుంచి వచ్చినాయే?
అప్పుడప్పుడు మీరు ఇంకా మీ అబ్బాయి ఇస్తారు కదా అత్తయ్య, అవన్నీ దాచిపెట్టుకున్నాను అన్నయ్యనే. ఇప్పుడైతే మధుకి ఏం కావాలో అది చూడండి.
అరే నా కోడలు చూడు, నన్ను అర్థం చేసుకొని నేను బాధపడుతుంటే ఇబ్బంది పడుతుంటే ఇన్ని డబ్బులు తెచ్చి నాకు చేతికి ఇచ్చింది. అత్తయ్య మధుకి ఏం కావాలో అది కొనిపి అత్తయ్య, మళ్ళీ కావాలంటే నేను జమ చేసుకుంటాను, నేను తీసుకుంటాను, ఇప్పటికైతే నీ అవసరాన్ని తీర్చుకో అని ఇచ్చింది చూడు. ఇంత మంచి కోడలు ఎవరికి ఉంటుంది? నిజంగా నాకు ఇంత మంచి కోడలు రా దొరకడం, నాకు రావడం నాకు చాలా అదృష్టం చేసుకున్నాను నేను. చాలామందికి కోడళ్ళు మంచిగా ఉండరు, కానీ నా కోడలు చాలా మంచిది, నన్ను చాలా అర్థం చేసుకుంది. నేను ఎంత అదృష్టవంతురాలనో దేవుడా.
మా వచ్చేసిన పోదాంపా. ఇంకా
అదే నీ రాగానే పోదంపా అంటున్నావు, కూర్చో కాసేపు, నీళ్ళు తాగు, అన్నం తిను, తర్వాత మాట్లాడుకుందాం.
మాట్లాడుకోవడాలు లేవు ఏం లేవు, ఫస్ట్ పోవాలా. ఎప్పుడు వచ్చినా నీ కూర్చోబెట్టి నీ కష్టాలన్నీ చెప్పి నాకు కాంప్రమైజ్ చేస్తున్నావు. ఈసారి అయితే మాట్లాడుకోవడాలు ఏం లేవు, ఫస్ట్ నువ్వు లేగు పోదాంపా. అదేంది ఫోన్లో మాట ఇచ్చినావు కదా ఏం కావాలంటే అది తీసుకోమని, ఇప్పుడెందుకు ఇట్లా అంటున్నావు?
సరేలే, ఏం కావాలి నీకు చెప్పు ఇంకా ఇప్పుడే.
నాకు బంగారంలో చెవిచుట్లన్నా ఇప్పి, కమ్మలన్నా ఇప్పి, బట్టలు అయితే వద్దు నాకు.
పోదంపా. మహా, నేను వదిన బయటికి పోయేసి వస్తాము, నువ్వైతే కనుక వచ్చేలోపు వంట చేసి ఇంట్లో పనులు చేసేసి పెట్టేసేయి, సరేనా?
సరే అత్తయ్య వెళ్ళిరండి. అవునమ్మా, బంగారం షాప్లోనే అడుగుదాం అనుకున్నా, ఇంత పెట్టి కొన్నావు, ఇన్ని డబ్బులు నీకు ఎక్కడివి?
ఇంకా నువ్వు అడిగినావు కదమ్మా కొనియమని, కాదు కూడదు నాకు అదే కొనియాలా అని, అందుకని నేను డబ్బులు లేవని ఇబ్బంది పడతా ఉంటే వదిననే నాకు డబ్బులు తెచ్చి ఇచ్చింది. ఇప్పటికి వాడుకో అత్తయ్య, మళ్ళీ కావాలంటే నాకు ఇద్దువు కానీ అని వదినే తెచ్చి ఇచ్చింది. తను జమ చేసుకున్న డబ్బులు తెచ్చిచ్చింది. ఆ డబ్బులతో నీకు ఇప్పుడు బంగారం కొనాల్సిన పరిస్థితి వచ్చింది చూడు. నా కోడలిది తీసుకొని కొనిచ్చినాను నీకు, పెట్టుకో, జాగ్రత్త పెట్టుకో. ఇంకా నెక్స్ట్ పండగకు నాకు అది కొని ఇది కొని అని అడగకు, చెప్తున్నా.
సరేలేమ్మా, సరేలేమ్మా, ఇప్పటికి బీరువాలో పెట్టుకో, పండగకి వేసుకొని పోతాను ఒకేసారి.
సరే.